Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి బేస్మెంట్ అనేది ఒక డబల్ బెడ్రూమ్ హౌస్కి మనం నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే టోటల్గా ఎంత బడ్జెట్ అనేది అవుతుంది. ఫుటింగ్ లెవెల్ నుంచి బేస్మెంట్ లెవెల్ వరకు మధ్యలో నేల మట్టం వచ్చిన తర్వాత ప్లింత్ బీమ్ అనేది వేసుకుంటాం, పైకి వచ్చిన తర్వాత ఫిల్లింగ్ అనేది చేయించుకుంటాం. ఇలా ప్రాపర్గా ఒక బేస్మెంట్ అనేది మనం ప్రజెంట్ 2025లో కట్టుకోవాలి అని చూస్తున్నట్లయితే టోటల్గా ఎంత మెటీరియల్ పడుతుంది, ఆ మెటీరియల్కి సంబంధించి ఎంత బడ్జెట్ అనేది అవుతుంది, పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది. అందులో ఇంటి నిర్మాణం చేసుకోవాలి అనుకున్న వారికి ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఇక ముందుగా మనకి బేస్మెంట్ సైజు వచ్చేసరికి 30 అడుగులు వెడల్పు, 40 అడుగులు పొడవుతోటి మీరు ఒక బేస్మెంట్ అనేది నిర్మించుకోవాలనుకున్నట్లయితే టోటల్గా మీ హౌస్ యొక్క ఏరియా అనేది 1200 స్క్వేర్ ఫీట్ ఏరియా ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకునే విధంగానే బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ముందుగా మనకి బేస్మెంట్ కి సంబంధించి హైట్ అనేది చూసుకుందాం. ఈ హైట్ విషయానికి వచ్చినట్లయితే స్టార్టింగ్ మనకి పుట్టింగ్స్ అనేవి వేస్తాం. సో ఈ పుట్టింగ్స్ వేసే హైట్ నుంచి నేల మట్టం వచ్చే అంత వరకు కూడా మనకి జనరల్ గా 4 అడుగులు లోతు లేకపోతే 5 అడుగుల వరకు కూడా లోతు అనేది పెట్టుకుంటూ ఉంటాం. అక్కడి నుంచి ఒక అడుగు ప్లింత్ బీమ్ అనేది మనకి రావటం జరుగుతుంది. ఆ ప్లింత్ పై నుంచి మనకి ఒక 3 అడుగులు ఎత్తు అనేది మనం టోటల్ గా పెట్టుకోవడం జరుగుతుంది. ఇలా ఒక బేస్మెంట్ అనేది మనకి పుట్టింగ్ లెవెల్ నుంచి బేస్మెంట్ లెవెల్ వరకు వచ్చే వరకు టోటల్ గా 8 నుంచి 9 అడుగుల వరకు కూడా మనకి హైట్ అనేది రావటం జరుగుతుంది అనమాట. ఇప్పుడు వీటికి కావాల్సిన మెటీరియల్ అనేది ఏం పడుతుంది, ఆ మెటీరియల్ యొక్క రేట్లు అనేవి ఎంత తీసుకుంటున్నారు అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి మనం స్టీల్ అనేది పర్చేస్ చేస్తామండి. ఈ స్టీల్ వచ్చేసరికి మనకి మొత్తం 1.5 టన్ను వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో మనకి మార్కెట్లో చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి. ఈ స్టీల్కి వచ్చేసరికి మనం ఇందులో 6 mm యూస్ చేసుకుంటాం, 10 mm యూస్ చేసుకుంటాం, అలాగే 8 mm, 16 mm ఇలా అన్ని రకాలు కలుపుకొని యూస్ చేసుకుంటాం అనమాట. సో మనకి ఒక టన్ను ధర అనేది 70,000 రూపాయల నుంచి 75,000 రూపాయలు, కొన్ని బ్రాండ్స్ అయితే 80,000 రూపాయల వరకు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మనకి మీరు తీసుకునే బ్రాండ్ని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది. మనకి టోటల్గా 1.5 టన్ను అనేది పట్టే ఛాన్స్ అనేది ఉంటుంది కాబట్టి మొత్తంగా 1,05,000 నుంచి 1,10,000 వరకు కూడా మీకు ఇక్కడ స్టీల్కి ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి బ్రాండ్స్ని బట్టి మనకి కాస్ట్ వేరియేషన్ అనేది తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనం బ్రిక్స్ అనేవి పర్చేస్ చేస్తాం. ఈ బ్రిక్స్ వచ్చేసరికి మనకి మంచి క్వాలిటీలో ఉండే రెడ్ బ్రిక్స్ అనేవి తీసుకుంటామండి. ఈ రెడ్ బ్రిక్స్ యొక్క ధర అనేది మనకి ప్రజెంట్ 10 రూపాయల నుంచి 11 రూపాయలు ఆ విధంగా తీసుకుంటున్నారు. కొంచెం క్వాలిటీ తక్కువలో వచ్చే అయినట్లయితే మనకి 9 రూపాయలు, 9.5 రూపాయలు కూడా మనకి దొరకడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ ఒక బ్రిక్ అనేది మనకి 10 రూపాయలు పెట్టి మనం పర్చేస్ చేసినట్లయితే టోటల్గా ఈ బేస్మెంట్ అనేది బిల్డ్ చేసుకుంటానికి ఈ బేస్మెంట్ చుట్టూ కూడా మనకి కాంపౌండ్ కూడా వస్తుంది. సో చుట్టూ కాంపౌండ్ అలాగే బేస్మెంట్ మొత్తం బిల్డ్ చేసుకుంటానికి 10 నుండి 12,000 బ్రిక్స్ వరకు కూడా మనకి ఇక్కడ పడతాయి. లేదు మేము చుట్టూ కాంపౌండ్ అనేది కట్టుకోం, ఓన్లీ హౌస్కి సంబంధించి బేస్ వర్కే కట్టుకుంటాం అనే పని అయితే మీకు 8,000 బ్రిక్స్ వరకు కూడా సరిపోయే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట.
సో మనకి ఇక్కడ టోటల్గా చుట్టూ వచ్చే కాంపౌండ్ అలాగే బేస్మెంట్ మొత్తం కలుపుకొని మనం బిల్డ్ చేసుకుంటున్నాం కాబట్టి టోటల్గా ఒక 10,000 బ్రిక్స్ వరకు మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అనేది ఉంది. 10,000 బ్రిక్స్ అన్నట్లయితే మనకి ఒక బ్రిక్ ధర 10 రూపాయల చొప్పునే చూసుకున్నట్లయితే 1,00,000 రూపాయలు అనేది మనకి ఇక్కడ బ్రిక్స్కే ఖర్చు అనేది అవడం జరుగుతుంది. రెడ్ బ్రిక్స్ బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి దీనిలో యూజ్ చేసుకోవడానికి సిమెంట్ బ్యాగ్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఈ సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి టోటల్గా మనకి 130 సిమెంట్ బ్యాగ్స్ వరకు కూడా పట్టే ఛాన్స్ అనేది ఉంది. ఒక 5 అదనమే పడతాయి కానీ తక్కువ అయితే పట్టవు. సో మనకి 130 సిమెంట్ బ్యాగ్స్ అనేవి పడతాయి అనమాట. ఫర్ బ్యాగ్ అనేది మనకి 320 రూపాయల చొప్పునే మనం తీసుకున్నట్లయితే 41,600 రూపాయల దాకా సిమెంట్ బ్యాగ్స్కి కాస్ట్ అనేది అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇవి కూడా బ్రాండ్స్ని బట్టి డిపెండ్ అవుతాయి. మనకి చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి. బ్రాండ్ని బట్టి ఒక 10 రూపాయలు 20 రూపాయలు రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది బాగా దృష్టిలో పెట్టుకోండి. ఇక అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి అగ్రిగేట్స్. దీనిలోకి కాంక్రీట్ అనేది యూజ్ చేసుకుంటాం. ఈ కాంక్రీట్ వచ్చేసరికి మనం 20 mm కాంక్రీట్ అనేది యూజ్ చేసుకుంటాం. అలాగే కింద వచ్చేసరికి 40 mm లావు మెట్లు ఉంటాయి కదా, ఇలాంటి లావు మెట్లు కూడా మనం యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ లావు మెట్లకు వచ్చేసరికి మనకి ఒక 5,000 రూపాయలు కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మిగతా మనకి అగ్రిగేట్స్ ఏవైతే ఉన్నాయో 20 mm కాంక్రీట్ అనేది ఇది 4 యూనిట్ల వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అనేది ఉంది. ఫర్ ఒక యూనిట్ అనేది మనకి మార్కెట్లో 3,800 రూపాయల నుంచి 4,000 రూపాయల వరకు కూడా తీసుకుంటున్నారు. సో వీటికి సంబంధించి ఒక 20,200 రూపాయల దాకా అగ్రిగేట్స్కి ఖర్చు అనేది అవుతుంది అనమాట. అలాగే మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే శాండ్ అండి. ఈ శాండ్ వచ్చేసరికి అంటే సిమెంట్లోకి మిక్సింగ్ చేసుకునే శాండ్ అనమాట. ఈ శాండ్కి వచ్చేసరికి మనకి మొత్తం 8 యూనిట్ల వరకు కూడా ఈ శాండ్ అనేది పట్టే ఛాన్స్ అనేది ఉందన్నమాట. సో 8 యూనిట్లు అనేది మనకి ప్రజెంట్ ఒక యూనిట్ ధర అనేది 5,000 రూపాయల దాకా తీసుకుంటున్నారు. కొన్ని ఏరియాలను బట్టి ఒక 500 ఎక్స్ట్రా ఉండొచ్చు, కొన్ని ఏరియాలను బట్టి ఒక 500 అనేది తక్కువ కూడా తీసుకుంటూ ఉంటారు. సో ఇది కూడా మనకి ఏరియాని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది అనమాట. సో 8 యూనిట్లకి 5,000 రూపాయల చొప్పునే మనం చూసుకున్నట్లయితే టోటల్గా 40,000 రూపాయలు అనేది శాండ్కి ఖర్చు అనేది అవడం జరుగుతుంది. అలాగే మనకి బేస్మెంట్ అనేది ఫిల్లింగ్ అనేది చేయించుకుంటాం మొత్తం పైకి వచ్చిన తర్వాత. ఈ బేస్మెంట్ ఫిల్లింగ్ అనేది చేయించుకుంటానికి శాండ్ వచ్చేసరికి ఇవి మనకి బయట డస్ట్ అనేది దొరుకుతుంది, సన్నటి గ్రావెల్ డస్ట్ అనేది ఉంటుంది. ఇలాంటి డస్ట్ మనకి గ్రావెల్ డస్ట్ లాంటివి తెప్పించుకునే పని అయితే మనకి టోటల్గా ఒక 6 యూనిట్ల లారీయే చూసుకున్నట్లయితే 14,000 రూపాయల దాకా కాస్ట్ అనేది తీసుకుంటున్నారు 6 యూనిట్ల లారీకి. సో ఇలాంటి లారీలు అనేవి మనకి సుమారుగా ఒక 5 లారీల వరకు కూడా ఈ బేస్మెంట్ అనేది ఫిల్ చేయించుకోవడానికి మనకి పడతాయి అనమాట. సో 5 × 14,000 సుమారుగా 70,000 రూపాయల దాకా మీకు ఈ బేస్మెంట్లో ఫిల్ చేయించుకోవడానికి మెటీరియల్కి అయితే ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఇవి బేస్మెంట్లో నింపటానికి మనం వర్కర్స్ని పెట్టి ఇవి ఫిల్లింగ్ అనేది చేయించుకుంటాం అనమాట. వర్కర్స్ని పెట్టి చేయించుకోండి, లేకపోతే జేసీబీలు అనేవి ఉంటాయి, వాటిని పెట్టి మీరు ఫిల్లింగ్ అనేది చేయించుకున్న ఇంచుమించుగా దానికి సంబంధించి ఫిల్లింగ్కే ఓన్లీ ఒక 10,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. అలాగే వర్క్ మొత్తం చేసినందుకు కింద పుట్టింగ్స్ నుంచి బేస్మెంట్ లెవెల్ వరకు కూడా వర్క్ మొత్తం చేసినందుకు బేల్దార్ మేస్త్రి గారు తీసుకునే అమౌంట్ వచ్చేసరికి 1,20,000 రూపాయల నుండి 1,50,000 రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది ఛార్జ్ చేసే అవకాశం అనేది ఉందన్నమాట.
ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ అనేది ప్రజెంట్ 2025లో ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఒక 1200 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక బేస్మెంట్ అనేది ప్రాపర్గా బిల్డ్ చేసుకుంటానికి టోటల్ మనకు అయ్యే బడ్జెట్ వచ్చేసరికి 5,30,000 రూపాయల వరకు కూడా మీకు బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ రేట్లు అనేవి మనకి ఏరియాని బట్టి కొంచెం అటు ఇటుగా మారే ఛాన్స్ అనేది ఉంటుందండి. ఎందుకంటే అన్ని ఏరియాలో ఒకే రేట్లు తీసుకోరు. మెటీరియల్కి సంబంధించి కొన్ని ఏరియాలను బట్టి కొంత మెటీరియల్ అనేది తగ్గుతూ ఉంటుంది, కొంత మెటీరియల్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనా సరే ఇంచుమించుగా మనకి ఒక 5,50,000 రూపాయలు లోపే మనకి బేస్మెంట్ వరకు కూడా మనం బిల్డ్ చేసుకుంటానికి టోటల్ బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది అనమాట. అలాగే ఇక్కడ మీరు ఎంత లోతు పెట్టుకుంటున్నారు, ఎంత వెడల్పు, ఎంత థిక్నెస్లో వేస్తున్నారు అనే దాన్ని బట్టి కూడా మనకి బడ్జెట్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మీరు ఇప్పుడు మనం చెప్పుకున్న లోతు కన్నా మీరు ఒక అడుగు 2 అడుగులు ఎక్స్ట్రా లోతు తీసుకున్నా సరే మీకు ఆల్మోస్ట్ బడ్జెట్ అనేది పెరిగిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే మీరు పోసే థిక్నెసెస్ అనేవి పెంచుకున్నా సరే మనకి బడ్జెట్ అనేది పెరిగే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. మెటీరియల్ ఏ ఒక్కటి పెరిగినా సరే మనకి ఇంచుమించుగా బడ్జెట్ అనేది పెరిగిపోతుంది. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నవన్నీ కూడా మనం రెడ్ బ్రిక్స్తో బిల్డ్ చేసుకున్న బేస్మెంట్కి సంబంధించిన కాస్ట్ యొక్క డీటెయిల్స్ అనమాట. మీకు సిమెంట్ బ్రిక్స్ యూస్ చేసి కూడా మనకి హౌసెస్ అలాగే బేస్మెంట్స్ అన్నీ కూడా నిర్మించుకుంటూ ఉంటారు. సో ఆ విధంగా సిమెంట్ బ్రిక్స్ యూస్ చేసుకొని మీకు ఒక బేస్మెంట్ అనేది బిల్డ్ చేసుకోవాలి అని తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కామెంట్ చేయండి. నేను తప్పకుండా దానికి సంబంధించి కూడా ఒక వీడియో అనేది మీకు ప్రాపర్గా చేసి పెట్టడం జరుగుతుంది. సిమెంట్ బ్రిక్స్ అనేవి యూస్ చేసుకుంటే ఇక్కడ మనకి బడ్జెట్ కూడా తగ్గుతుంది అనమాట. ఎలా ఏంటి అనేది మనం ఆ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది, మీకు నచ్చింది అన్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.